నాకు చాలా ఇష్టం అండి చేపలు. ఈ చేపలు అయితే చిన్నప్పుడు 4 గంటల స్కూల్ అయిపోయిన తర్వాత.
Hi friends, welcome back to our channel.
కాలువలో.
Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజైతే లైవ్ ఫిష్ తెచ్చానండి. అదే బురద మట్ట పిల్లలు. అప్పుడే అలా గోదావరి కాలువలో, అక్కడ మాకు దగ్గరలో గోదావరి ఉంది. గోదావరి కాలువలోని పట్టి తెచ్చి రోడ్డు మీద పక్కనే అమ్ముతున్నారండి. నేను మామూలుగా అవంటే చాలా ఇష్టం. జల్ల చేపలు ఉన్నాయి, బేడ్స్ పెరుగులు,
బయట తీసి చూపిద్దాం.
ఇవి పెద్ద బేడ్స్ పెరుగులు కూడా ఉన్నాయండి. అదో పెరుగు బతికే ఉన్నాయి, ఇంకా బతికుంటాయి.
అయ్యి బతికే ఉన్నాయి, ఎలా చెయ్యాలి?
బేడ్స్ పెరుగులు పెద్ద పెద్ద పెరుగులు ఉన్నాయి.
ఎలా పని పట్టే ఈ బాగానే జారిపోతాయి. ఇంకా బూడిదలేసాను.
బుగ్గుంటే కరెక్ట్గా జారకుండా ఉంటాయి.
చచ్చిపోయి అయితే చేయగలం కానీ బతుకుని చేయలేని, జారిపోతాయి.
చూడు, చేసిన దగ్గర దాటేస్తుంది అది.
రెండు కోసానా ఎలాగేసానా?
కోసి రెండు ఇంకా బతికే ఉందా?
చూసాను ఉంది. ఇందులో ఎక్కువ ఏమి ఉండదు.
చేసిన చేప కూడా దాటేస్తుంది.
చిన్న చేపల పులుసుకి ముందుగా కళాయి పెట్టేసుకొని ఒక ఈ గిన్నెతో 2 గిన్నెలు నూనె వేసుకోవాలండి. చిటికెడన్ని మెంతులు వేసుకోవాలి. 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, దోరగా వేగాలి. పులుసులోకి మసాలా అయితే తయారు చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేగేలాగా మసాలా మిక్సీ పెట్టుకుందాం. వెల్లుల్లి, అల్లం, లవంగాలు, దాల్చిన చెక్క, యాలక, జీలకర్ర, ధనియాలు ముందు మిక్సీ పెట్టుకోవాలి. మసాలా దినుసులు ఇలా కొద్దిగా మెత్తగా నలిగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా వేసి మిక్సీ పెట్టుకోవాలి. ముందు వేసేసుకోవడం వల్ల ఇవి నలగవు అనమాట. ఉల్లిపాయలు దోరగా వేగాయి కదండి, ఇప్పుడు పసుపు వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. మనం మిక్సీ పెట్టుకున్న పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. మసాలా మొత్తం ఫ్రై చేసుకోవాలి. మనం పచ్చి మసాలా ఆడుకున్నాం కదా, కొద్దిగా నూనెలో మసాలా అనేది ఉడికించాలి. ఈ మసాలా మొత్తం ఫ్రై అయింది చూసారా, నూనె పైకి తేలింది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫోటో తెస్తానని అందాక మసాలాలో ఇప్పుడు చేపలు వేసేసుకుందాం. చేపలకి మసాలా మంచిగా పట్టించాలి. ఇవి చేపలు ఫ్రెష్ కాబట్టి ఈ విధంగా మనం కొంచెం ఇలా కలుపుకోవడానికి వీలుగా ఉంది. ఐస్లో చేపలు అయితే మనం ఇలా తిప్పుకోకూడదు. జాగ్రత్తగా పులుసు మరిగిన తర్వాత వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, తగినంత సాల్ట్. ఇంక చేపల పులుసులోకి చింతపండు రసం చూసుకొని సరిపడినంత వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మెల్లిగా కలిపేసుకోవాలి. మూత పెట్టుకుందాం. చూసారా దగ్గర పడిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చివరిగా కొత్తిమీర వేసుకున్నాను.
చిన్నది ఉప్పు చాలేదు, ఉప్పు వేసి సరిపోద్ది. చెప్పాను కదండి, రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇది నాకు చాలా ఇష్టం అండి చేపలు. ఈ చేపలు అయితే
తిని పూర్తిగా తిని మాట్లాడు.
చిన్నప్పుడు 4 గంటల స్కూల్ అయిపోయిన తర్వాత కాలువలంట, గడ్డగొట్లంట, ఏటుగొట్లంట పర్యటనండి. ఎక్కడ కాలువ కనపడుతుందా, ఎక్కడ చిన్న నుయ్యి కనపడుతుందా, అక్కడికి చేప పడదా అని చెప్పేసి ఆలోచన ఉండేదండి. ఇంకంటే ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అదేంటంటే బయట రోడ్డు మీద ఎక్కడ కనిపిస్తే కంపల్సరీ కొనేస్తానండి. కొరమైన చేప ఉంటుంది కదండి, దానికి మించిన రుచి ఉంటుందండి. ఇంకా కొరమైన చేప కొంచెం సప్పగా ఉంటుంది, ఇది అయితే చాలా రుచిగా ఉంటుందండి. అంత బాగుంటుందంటే తినే కొద్ది తిని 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 అంటది. ఆహా, బుర్ర లాస్ట్ బుర్ర కూడా తినే కనిపిస్తుంది. ఎక్కడైనా కనిపించి అనుకోండి, ఎట్టి పెద్ద మనం వదలొద్దు, కొనుక్కొని చేయించుకొని ఇంటికి తెచ్చి పులుసు చేసుకుంటే బాగుంటుందండి. అబ్బబ్బబ్బబ్బా, మామూలుగా ఉంటుందండి. రుచికి మరుగంటారంటే వీటి కోసం వేట మొదలెడతాం మనం. మనం వెళ్తాం, చేపలు ఎక్కడ ఉంటాయి ఎక్కడ ఉంటాయి ఎక్కడ ఉంటాయండి. ఎక్కువ మండపేటలు దొరుకుతాయండి. మండపేటలో అక్కడ గోదావరి కాలు ఎక్కువ ఉంది కదండి, అక్కడ ఉంటాయి. నేను ఎక్కువ అక్కడి నుంచి తెస్తాను. బాగుంటాయి, చాలా చాలా బాగుంటాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో ఖచ్చితంగా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూసిన తర్వాత లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మాకు కొంచెం సపోర్టింగ్ ఉంటుంది.